Peddapalli జిల్లా గోదావరిఖనిలో ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని నగర మండల శాఖ ఆధ్వర్యంలో సంఘ స్వయం సేవకులు పద సంచాలన్ నిర్వహించారు. దేశ హితం కోసం ఆర్ఎస్ఎస్ ఉద్భవించిందని ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆర్ఎస్ఎస్ సహా ప్రముఖ్ కొంపెల్లి రాజన్న గుర్తు చేశారు. ఈ సమ్మేళనంలో పెద్ద సంఖ్యలో ఆర్ఎస్ఎస్ శ్రేణులు పాల్గొన్నాయి.
ముట్టి గంటలు గంటలు రెండు నిమిషాలు ఒకటి పెట్టుకో నూనె.
అటువంటి దేశం భారతదేశం. ఒకప్పుడు విశ్వగురువుగా ఉన్నటువంటి దేశము కొన్ని కారణాల చేత బానిసత్వంలోకి వెళ్ళింది. బానిసత్వంలోకి వెళ్ళినటువంటి దేశాన్ని పరమ వైభవ స్థితికి, ప్రపంచంలో ఏ దేశము గెలవలేనటువంటి శక్తిగా మలచడం కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రయత్నం చేస్తుంది. స్వామి వివేకానంద చెప్పినట్టు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్రతుల్యమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు వంద మంది కనుక ఉన్నట్టయితే ఈ దేశాన్ని నేను పరమ వైభవ స్థితికి తీసుకెళ్తానని చెప్పేసి స్వామి వివేకానంద చెప్పారు. ఆ మాటల్ని తీసుకున్నటువంటి కేశవరావు బలిరామ్ పంత్ హెగ్డేవార్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాగపూర్లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభం చేశారు. అలాంటి సంఘము ఒక చిన్న విత్తనంగా ఉన్నటువంటి సంఘము వటవృక్షంలాగా ఈరోజు ప్రపంచంలో ఒక యాభై దేశాల్లో విస్తరించింది. ఈరోజు సంఘానికి ఈ సంవత్సరం వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ప్రతి బస్తీలో, ప్రతి నగరంలో, ప్రతి కండలో కూడా స్వయం సేవకులందరూ కూడా పదసంచలన రూపంలో పాల్గొంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్వయం సేవకులందరూ కూడా పాల్గొన్నారు. దీనిలో భాగంగా దేశం మొత్తంలో కూడా ఒక మార్పు తీసుకురావాలి, వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం జరగాలనేది రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క లక్ష్యము. దాంట్లో భాగంగా దేశంలో ఒక మంచి పరివర్తన రావాలని చెప్పేసి ఒక ఐదు బిందువుల విషయంలో పంచ పరివర్తన పేరుతోని సంఘం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో మొదటిది కుటుంబ ప్రబోధన్, రెండవది సామాజిక సమరసత, మూడవది స్వదేశీ, నాలుగవది నాగరిక శిష్టాచారు, ఐదవది మన యొక్క పర్యావరణం. కాబట్టి ఈ ఐదు విషయాలలో సమాజంలో గొప్ప మార్పు తీసుకురావడం కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొన్నాం.